హలో అండి, welcome back to our channel. పెద్దమ్మ వాళ్ళు శ్రావణ మాసంలో వనభోజనానికి వెళ్తారు ఎప్పుడైనా. అంటే వనభోజనాలు అంటే నార్మల్గా మన చెట్ల కిందకి వెళ్ళి వండుకొని తినడం అలా కాకుండా దుర్గమ్మని పెట్టుకొని వంటలు చేసుకొని తింటామన్నమాట. ఇంకా ఈసారి కూడా శ్రావణ మాసం అయిపోతుంది కదా అని ఒక వెనస్డే వెనస్డే రోజు చూస్ చేసుకొని ఇక అందరం అయితే చెట్ల కిందకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలా బాగుంది. ఇంకా వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఎప్పుడు వానొచ్చి తెలియదని మేమైతే ఇక్కడ మంచిగా ఒక డేరా కూడా వేసామన్నమాట. వాన వచ్చినా కూడా పెద్దగా ఇబ్బంది కాకుండా. ఇంకా నేను వచ్చేసరికి అయితే వంటలు అవన్నీ అయితే ప్రిపేర్ అవుతున్నాయి. ఈ వీడియో అయితే నేను రాకముందుకే నాకైతే పెద్దనాన్న తీసి పంపించారనమాట. నా కోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నామని చెప్పి ఇంకా నాకైతే ఈ వీడియో తీసి పంపించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వంటలు అవుతున్నాయి ఆల్రెడీ. నేను ఇంకా అప్పటికి వెళ్ళలేదు, బస్సులోనే ఉన్నాను. ఇంకా నేను వెళ్ళేసరికి వంటలన్నీ కూడా అయ్యాయి అన్నమాట. ఇక అన్నీ రెడీ అవుతున్నాయి, నువ్వు ఇంకా రాలేదు, నీకోసం మేమందరం కూడా వెయిట్ చేస్తున్నామని ఇలా పెద్దనాన్న వీడియో తీసి నాకు పంపించారు. ఇక తనైతే అన్నయ్య, పెద్దమ్మ అందరు కూడా చాలా బిజీగా ఉన్నారు పనులలో. నేను పోయేసరికి అయితే పనులన్నీ అయిపోయాయి అనమాట. ఆల్మోస్ట్ నేను వెళ్ళేసరికి వన్ అలా అయింది కాబట్టి వంటలు అయిపోయాయి, తినడానికి రెడీగా ఉన్నాము. ఇక్కడైతే మాకు మా కేత్రి పాపతో బాగా టైంపాస్ అయింది. ఇంకా మా అదృష్టం ఏంటంటే అంత వర్షాలు బాగా వచ్చాయి కదా ఆ టైంలో. అయినా సరే మేము వనభోజనానికి వెళ్ళిన రోజైతే ఒక్క చుక్క కూడా కాదు కదా, అసలు మబ్బు కూడా పట్టినట్టు అనిపించలేదు. ఇక ముందు జాగ్రత్త కోసం మేమైతే ఒక పైన డేరా కూడా ప్లాన్ చేసుకున్నాము. మా కేత్రి చూడండి ఎంత ముద్దుగా మీ అందరికీ హాయ్ చెప్తుందో. హాయ్ చెప్పేయండి ఒకసారి కామెంట్లో కేత్రికి. హాయ్ కేత్రి. పైన అంతా పట్టాతో ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక ఒకవేళ వాన చినుకులు పడ్డా అప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా ఇలా అయితే వేసుకున్నాము. ఇక్కడ పెద్దగా చేసేది కూడా ఇప్పుడు ఏముండదు, ఆల్రెడీ పూజ అయిపోయింది, వంటలు అయిపోయినాయి కాబట్టి ఇక లంచ్ అయిపోతే ఇక త్రీ ఫోర్ వరకు ఇంటికి వెళ్తే అయిపోతుంది.
అలానే దించుతున్నా.
అప్పటి వరకు ఆగడం కోసం అన్నట్టు అలా అప్పటికప్పుడు డేరా అయితే ప్లాన్ చేశారు పట్టాతోని. ఇక నేను రాగానే నాకైతే కూల్ డ్రింక్ గుగ్గిళ్ళు అయితే పెట్టారనమాట. నేను కూల్ డ్రింక్ తాగి గుగ్గిళ్ళు తిన్నాను.
రమ్మత్త ఆయప్పుర్రి అందరు ఆయప్పుర్రి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ చెప్పు. ఓ కానీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు సందీప్ అన్న.
వంటలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. తను వదిన, వదిన వాళ్ళ అమ్మ, అత్తమ్మ అనమాట. ఇద్దరు కలిసి వడ్డిద్దామని అయితే చూస్తున్నారు. నేను దానికన్నా ముందు మీకు వంటలు అయితే చూపించేస్తాను చూడండి. ఇది వచ్చేసి చికెన్. మా వదిన అయితే వంటలు చింపారేసింది. ఇక మటన్, ఈ బగారా రైస్ అన్నీ కూడా వదిన వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి చేశారనమాట. వంటలు అయితే బాగా కుదిరాయి. ఇది వచ్చేసి mutton, mutton bagara rice, white rice, chicken ఇక్కడైతే ప్రిపేర్ అయితే చేశారనమాట.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్
ఇంకా గుగ్గిళ్ళు కూడా చెప్పాను కదా, గుగ్గిళ్ళు అయితే స్నాక్స్ లాగా ఫస్ట్ తిన్నాము.
తాత, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు తాత, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇంకా ఆ తర్వాత లంచ్ టైంలో లంచ్ అయితే చేస్తున్నాం అనమాట.
తీసింది తీసింది అన్ని.
చెప్పండి, హాయ్ చెప్పండి.
ఇప్పుడే మా రమ్య గుగ్గిలు తిన్నది.
అన్నీ వండి పెట్టినాక వచ్చి తిన్నది, అన్నీ వండి పెట్టినాక వచ్చి తిన్నది.
ఏదన్నా అమ్మిరంట పన్నెండు పోయిందా? ఆటో నేను కూడా అమ్మోళ్ళు అది బేరం పెడతాను.
ఎండ వస్తుందిలే మంచిగా.
మళ్ళా వస్తే నాలుగు గంటలకు స్టార్ట్ అయ్యింది.
ఒక నాకే వేసింది ఫ్రెండ్స్.
ఎందుకంటే రేపు వండి పెడతా.
మా కోతిగా లేచిండు. ఇక అన్నం తినడం అయిపోగానే వెదర్ సపోర్ట్ చేస్తుంది కదా, పక్కనే బన్యాన్ ట్రీ అయితే ఉందన్నమాట. అదేనండి ఊడల మర్రి. ఇంకా ఊడలు ఊగి చాలా బాగా ఎంజాయ్ చేసాము. చివరి వరకు ఉంటాయి, చూసి తప్పకుండా ఒక లైక్ చేయండి.
డాడీ
మస్తు.
చూ చూ చూ.
మమ్మీ
అమ్ములు మంచిగా తీస్తా.
ఖాళీగా ఇగో
ఆగురా, ట్రై చేయనీరా. వెనక్కి వెనక్కి పోయి వెనక్కి పోయి ఒకసారి కాలు లేపు, ముందుకు అది తీసుకొస్తుంది.
అదే అట్లా అనుకొని ఇచ్చిపెట్టేసే, ఇక మళ్ళీ కింద పెట్టొద్దు.
ఇక్కడ అందరికన్నా బాగా కూడా మా వదిన మాత్రం రాకెట్ లాగా చూడండి ఎలా దూసుకుపోతుందో ఒక రేంజ్లో.
కాలు లేపుతున్నా చూడు.
మమ్మీ, ఈ చెట్టు నొక్కితే ఏం కాదా?
పైకి లేపుతాను ఏకంగా, నాకు సాపుగానే వస్తుంది.
ఐదు పెరగాలంటే ఇగో ఇట్లా వేయాలి రోజు. అదే అందుకే.
ఇది జారుతాను భయం లేదు, జారుతాను లేదు. కాకపోతే కాళ్ళు ఐడియా వస్తలేదు.
కిందికి రా చెయ్యి.
ఉగాలి ఉగాలి.
ఏళ్ళు లేపోయింది మొత్తం కాళ్ళు లేపని చెప్పు.
వన్.
ఏళ్ళు లేపితే పోతుందా?
ఉందా?
ఆగు ఆగు ఆగు, ఏళ్ళు లేపు.
వీడియో తీస్తున్నా.
లేచింది నువ్వు సరే, నిన్న చూస్తా సరే.
కింద పడగాల మమ్మల్ని ఎవరు తోలేరు మరి ఆటో?
వాళ్ళకి ప్రాసెస్ అర్థమైంది.
అది కొంచెం లేపుతుందా కవిత?
కోతి.
అవి వచ్చింది అత్త.
అంతే.
అది ఊసిపోయా, చేలకెళ్ళి ఊసిపోలేగా.
కాళ్ళు ఫోల్డింగ్ చేయడం రాదు.
నువ్వు చూసిన పిట్ట పోయినాడు పోతాను ఆడికి ఇడికి. డైరెక్ట్ పడితే పడ్డావు నడుగు తిరిగితే ఏ వన్ జీరో ఎయిట్ ఫోన్ చేస్తా కానీ.
ఆటో ఉందన్నగా.
వచ్చిందా?
అరే
అంతే, కొంచెం బయ- కళ్ళు మూసుకో అక్క.
ఇక కళ్ళు మూసుకొని డైరెక్ట్ దాన్ని పట్టుకో గట్టిగా.
కళ్ళు మూసు.
ఆ ఉయ్యాలు ఊగుతాను, ఉయ్యాలు ఊగుతాను ఫీల్ అవ్వు లే.
ఏమైంది? ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే. ఏ వాళ్ళందరు.
అక్క వెరీ గుడ్ గో. మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి.
సందీప్ సందీప్ వాడు చూడు, సందీప్ వాడు చూడు. అగా
ఏ వాళ్ళకి అలవాటైంది. పడుకోలేదు.
కోతి కొండ ముంచు.
ఊగారా నేను?
ఊగు. కాళ్ళు కింద పెట్టకు, మంచిగా ఊగు.
నేను ఇది ఊగుతున్నా.
అయ్యయ్యో వద్దయ్యా, కానీ ఇది లేపనికేమి అయిందా?
పోయిండు. జరుగురా సందీప్, జరుగురా. మీ పిన్ని కింద పడతాడు చూడండి రా. అయ్యో చెప్పు అడుగు.
హైట్ ఉంది కదా.
కొంచెం పైన వదులుతున్నాను.
ఓకే, నేను గీద అనుకున్నా.
నేను బయటికి దిగబోతున్నా ఫ్రెండ్.
కోతిగానికి నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.